నేషనల్ గర్ల్ చైల్డ్ డే పురస్కరించుకొని సంగారెడ్డి మండలం కొత్లాపూర్లోని మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల పాఠశాలలోని బాలికలకు ఉచితంగా దంత పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరంలో 332 మంది బాలికలకు ఉచితంగా దంత పరీక్షలు నిర్వహించి అవసరమైన బాలికలకు మందులు, టూత్ బ్రష్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో red cross society Sangareddy chairman Vanajareddy, treasurer Prasad, happy dental clinic doctor Shilpa Mudiraj, గురుకుల పాఠశాల స్రవంతి, జ్యోతి మరియు సిబ్బంది పాల్గొన్నారు.
నువ్వు యూనిఫామ్ లేదు, వై?
మేడం, గేమ్స్ ఆడుతున్నాను. గేమ్స్ ఆడుతున్నాను మేడం.
ఏం గేమ్?
Kho kho madam.
Kho kho ఇష్టమా? కబడ్డీ? నాకు ఖోఖోనే ఇష్టం నాకు కూడా. ఎప్పుడుంది టోర్నమెంట్?
26 January.
Jan 26. ఇప్పుడు ప్రాక్టీసింగ్ డైలీ?
Yes madam.
Win అవుతారా మీ బ్యాచ్?
Yes madam.
చెప్తావా నాకు? పార్టీ ఇస్తావా విన్ అయినా?
రేట్ అయితే చాలా ఉంది.
పార్టీ ఇస్తావు కదా, గుర్తుపెట్టుకోండి. చలో, ఇప్పుడు చెక్ చేద్దామా అమౌంట్?
Okay madam.
Okay, open.
ఇప్పుడు వీళ్ళు 6th, 7th, 7th ఏనా మేడం?
పైన పళ్ళు పుచ్చిపోయినాయి కదా.
లిస్ట్ ఇవ్వండి
స్వీట్స్, చాక్లెట్లు ఎక్కువ తింటావా?
అప్పుడప్పుడు.
అప్పుడప్పటికే ఇన్ని పళ్ళు పోయినాయి, ఇంకా రోజు తింటే ఏం పోతాయి? అన్నీ పోతాయి, అన్నీ పోతాయా? బ్రష్ చేయవేమో సరిగ్గా.
చేస్తాం మేడం.
ఎప్పుడు?
రోజు చేస్తాం.
డైలీ చేస్తావా? మళ్ళీ ఎందుకు ఇన్ని పళ్ళు పాడైపోయినాయి? మార్నింగ్ నైట్ బ్రష్ చేయాలి. చాక్లెట్స్ ఏం తిన్నా సరే ఇమీడియట్గా బ్రష్ చేసేసుకోవాలి. ఎక్కడ చాక్లెట్ అంటే అతుక్కపోతుంది పళ్ళకి, అతుక్కపోకుండా కేర్ తీసుకోవాలి. పళ్ళు మీ టీచర్కి చెప్పి నేను రాసిచ్చింది చూపి, ఫ్రీ టైం ఉన్నప్పుడు టీచర్ని తీసుకొని రావచ్చు ట్రీట్మెంట్కి, అక్కడ ట్రీట్మెంట్ చేస్తాం. ఓకేనా? డన్. గుర్తుపెట్టుకుంటావు, విన్ అయిపోయినాక. Done. Name? M Rakshita, class 6th B. Okay, చలో బాయ్. పాడైంది, పుచ్చిపోయినాయి, నొప్పేసిందా? ట్రీట్మెంట్ తీసుకున్నా. నేమ్? భవాని.
Next one row come, complete one row, stand up. Make a form a line here. ఇదంతా కింద ఎల్లో ఎల్లో అయిన టీత్, అందుకే మంచి బ్రష్ చేసి ఇక్కడ ఇక్కడ అయినా ఎల్లో అయిన టీత్ మన లోపల లోపల కూడా బ్రష్ పెట్టి ఇక్కడ సరిపోదు బ్రష్. లోపల టీత్ ఇట్లుంటాయి కదా, ఇక దీని లోపల నుంచి కూడా చేయాలి. కొంచెం డిఫరెంట్ ఉండాలని వేరే చేసిన ఇది ఒక బ్రష్ పర్ఫెక్ట్. ఎంకరేజ్మెంట్ అనమాట. మీరు మనం ఎంకరేజ్ చేస్తుంటే మీరు కూడా మోటివేట్ అవ్వాలి. మాకు రాలేదు, మిస్ అయింది అంటే సమ్ ప్రాబ్లం ఉందని మీరు కూడా కేర్ తీసుకొని నెక్స్ట్ టైం బెస్ట్ టీచర్ అవ్వాలి. నెక్స్ట్ టైం 6 మంత్స్ తర్వాత వచ్చినాక Satvika 6B. Come on girls, make a clap. Krishnaveni 6th A. Come come.
Pooja Poojitha 8 అనిపిస్తుంది.
నేను మంచిగా అనుకుంటే ఇంటికి ఏ మాస్క్ తీసే కనిపిస్తలేవు నువ్వు.
పూజిత 8, గీతిక 8.
మాస్క్ తీసే.
Give her a big clap.
నాకు
M Priyanka 7th A.
Next 8 వస్తుంది.
Girls, give her a big clap.
ఈ బ్రష్ వాడుతుంది వాడుతుంది పక్కకు.
మనది పోతే మనమే యూజ్ చేసుకున్నాం.